నేను కూడా ఈ ప్రాంతం వాసిన నాగాయలంక మా గ్రామం, భవిరి కామరాజు గారి అబ్బాయి నేను. నేను భవిరి కామరాజు గారి అబ్బాయి నేను ప్రపంచ దేశాలు పదహారు దేశాలు తిరిగి నాలుగున్నర దశాబ్దాల పైచులుగా దేశ విదేశాల్లో కొన్ని వేలాది కార్యక్రమాలు చేసి ఒక కళాకారుడిగా నేను ఎదిగాను అంటే దానికి ప్రధాన కారణం మన మండలి వెంకటకృష్ణారావు గారు. ఆయన పెట్టినటువంటి భిక్ష నేను చెప్పాలి. ఎందుకంటే మాతృమూర్తి వారి తోటికోడళ్ళందరినీ కూడా ఇమిటేట్ చేస్తూ ఉండేది. మా నాన్నగారు అన్నదమ్ములు ఏడుగురు, మేము అన్నదమ్ములు ఏడుగురు. మా అమ్మ మా పెద్దమ్మల్ని పిన్నమ్మల్ని అందరినీ ఇమిటేట్ చేసేది. అలా ఆ జీన్స్లో నాకు ఆ మిమిక్రీ కళ ఉన్నప్పటికీ నేరేళ్ళ వేణుమాధవ్ గారు లాంటి మహనీయుడిని, ప్రపంచ ప్రఖ్యాత ధ్వన్యనుకరణ చక్రవర్తి డాక్టర్ నేరేళ్ళ వేణుమాధవ్ గారు, పద్మశ్రీ నేరేళ్ళ వేణుమాధవ్ గారిని, వారి శిష్యుడు చిత్తూరు గోపిచంద్ గారిని మన నాగాయలంక పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివి తాలూకా ఉప్పెన వచ్చినటువంటి సందర్భంలో చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోయిన వాళ్ళందరినీ కూడా సేద తీర్చి కూర్చుండబెట్టడానికి వారికి ఎంటర్టైన్మెంట్గా ఆ రోజుల్లో మహానుభావుడు విద్యాశాఖ మంత్రిగా ఉండి కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు నేరేళ్ళ వేణుమాధవ్ గారిది, చిత్తూరు గోపిచంద్ గారిది ఇరువురి కార్యక్రమాన్ని కూడా చూసి నేను ఉత్తేజితున్నై నాటి నుండి నేటి వరకు వెనుదిరగకుండా నాలుగున్నర దశాబ్దాలుగా కార్యక్రమం చేస్తూ ఈ రోజున ఎంత ఎంతెంత ఒట్టుడెంత అన్న చందంగా నా ప్రాంతం ప్రజలందరూ నన్ను ఆశీర్వదించారు. నేను ఈ స్థాయికి రావడానికి ఆద్యులు పూజ్యులు మండలి వెంకటకృష్ణారావు గారు కాబట్టి ఆ రోజున కవి సమ్మేళనం జరిగినప్పుడు మన ఆయన పైన ఒక కవి సమ్మేళనం జరిగింది, ఒక రూపకం. ఆ రూపకంలో నాకు ఈ ప్రాంతం వాసైనటువంటి కోసూరు పున్నయ్య భాగవత్ గారి గారి పాత్ర నాకు ఇవ్వడం జరిగింది. అందులో రెండు పద్యాలు కూడా ఆయన పట్ల చెప్పుకునేటువంటి అవకాశం. అందుకనే ఆయన పట్ల కృతజ్ఞతా భావంగా జరిగేటువంటి కొన్ని కార్యక్రమాల్లో నేను సైతం పాల్గొనాలి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో అతిరథ మహారథులైన పెద్దలందరితో పాటు దేవుని సోదరులు అమెరికా నుంచి వచ్చేసారు, వారు కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఇలా వారు ఆయన వెనక అదే బాటలో నడుస్తున్నటువంటి మన శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు మండలి బుద్ధప్రసాద్ గారు కానీ, అదే కోవలో ఆ యొక్క మండలి వెంకటకృష్ణారావు గారి మనవడు రాజా గారి కానివ్వండి, ఆ కోవలోనే ఆ బాటలోనే నడుస్తూ ఆ మండలి వంశ కీర్తి ప్రతిష్టల్ని దశ దిశలా వ్యాపింపజేస్తున్నారు. అలా ఒక భాష పట్ల, సాహిత్యం పట్ల, తెలుగు వారి ఔన్నత్యం పట్ల ఇంత శ్రమ చేయడం, దివిసీమలో జరిగినటువంటి ఆ ఉప్పెన ప్రాంత సమయంలో వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు చిరస్మరణీయం. వారి చేసినటువంటి సేవలను ఎవరు కూడా మర్చిపోలేరు ఈ ప్రాంతం వారు. అలా ఆ రకంగా ప్రపంచ దేశాలకి పాకినటువంటి కీర్తి ప్రతిష్టలు ఆయన వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అంతటి మహానుభావుడు. నాకు లీలగా గుర్తుంది, కడలి పొంగకు కడలి పొంగకుండా కర్రకట్ట కట్టించి, కడలి పొంగకుండా కర్రకట్ట కట్టించి ప్రజల బాధలను దాటినారు.
దీన
ఆ రోజున పద్యం పాడేటువంటి భాగ్యం, ఇంకా రెండు పద్యాలు కూడా నేను పాడలేదు, సరిగా నాకు గుర్తులేదు. కానీ ఆ కడలి అంటే పొంగకుండా కరకట్ట కట్టించే మహద్భాగ్యం ఆయన కలిగింది. అలా ప్రజలను ఆదుకున్నటువంటి మహానుభావుడు. ఈ సందర్భంగా మరి నేను ఇంత ఒక మిమిక్రీ కళాకారుని అయి ఉన్న సందర్భంగా మరి ఇలా నా కంఠంతో కాకుండా కొంతమంది ప్రముఖుల కంఠంతో, ఎందుకంటే మన ఈనాటి సన్మాన గ్రహీత అత్యుత్తమ న్యాయస్థానానికి చీఫ్ జస్టిస్ పెద్దలు ఎన్వి రమణ గారిని ఈ ప్రాంతానికి తీసుకొస్తున్న ఆయన కూడా మహానుభావులు. అటువంటి మహనీయుడికి ఈరోజు అవార్డు ఇస్తున్నటువంటి శుభతరుణంలో ఆయన వచ్చేదానికి మరొక ఐదు నిమిషాల సమయం ఉందని కనుక ఆయన వచ్చే వరకు కూడా నాకు ఈ అవకాశాన్ని నేను వినియోగిస్తున్నాను. రాగానే వేదిక దిగుతానని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మన నందమూరి తారక రామారావు గారు వచ్చినట్లయితే మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఆయన ఏ విధంగా మాట్లాడతారనేది మనం ఒకసారి అనుకుందాం. తెలుగు మమతకు వందనం, తెలుగు మమతకు అభివందనం. ఈనాడు కవిని గదలు మాజీ మంత్రివర్యులు స్వర్గీయ మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉంటే నా మనసు పులకించి స్వర్గం నుండి విచ్చేశారు. వారికి భాష పట్ల, కవుల పట్ల, కళాకారుల పట్ల ఉన్నటువంటి మక్కువ ఈనాటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించింది. వారి పేరు చిరస్మరణీయంగా ఈ తెలుగు జాతి ఉన్నంతకాలం ఉంటుందని నేను మీ అందరికీ తెలియజేస్తూ ఈ సందర్భంగా మీకు శుభాకాంక్షలు అందిస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగు రాజ్యం. ఇలా నందమూరి తారక రామారావు గారు. అలాగే మరి ఒక యువ హీరో ఆయన మాట్లాడితే ఎలా ఉంటుంది?
బాగుందండి. ఏం జనం ఏం జనం మన రెండు మండలి వెంకటకృష్ణారావు గారు అంటే తెలియని వారు తెలుగువారే అంటారు. తెలుగువారు ప్రతి ఒక్కరు కూడా తెలిసినటువంటి మనిషి, సింపుల్ సిటీలో జీవించినటువంటి వ్యక్తి, నిరాడంబరకు నిలువెత్తు నిదర్శనమైనటువంటి వ్యక్తి మన మండలి వెంకటకృష్ణారావు గారు. అదే పాటలో ఆ బుద్ధప్రసాద్ గారు ఆయన తనయుడు రాజా మేమందరూ కూడా కలవడం నిజంగా చాలా గొప్ప విషయం. భాష పట్ల, కవుల పట్ల అనుకున్నటువంటి అభిమానాన్ని నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి నేను కూడా అందుకు వచ్చాను తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు చేస్తున్నాను. Thank you అన్న, thank you very much అన్న. ఇలా సరదాగా ఓ మహేష్ బాబు గారు
అంటే అన్నాడు పుస్తకం అవుతాయా ఏంటిది వాంబో వాంబో బంగారు ఎక్కడికి వస్తారు అంటే మామూలు మనిషి కాదయ్యా, ఏంటిది ఇంతమంది ఈ కార్యక్రమానికి వచ్చి శతజయంతోత్సవాలు ఎంత ఘనంగా చేస్తా ఉన్నారంటే ఆవిడ ఏ పాటి మనుషులు ఏ పాటికి అందరికీ తెలిసింది కదా. ఇది మామూలు విషయం కాదు బాబు. అంటే అన్నారు విచిత్రం ఫీల్ అవద్దు, మన సీజే గారు వస్తా ఉన్నారు కదా, గట్టిగా నాకు బాబు అంటే ఏంటిది?